ట్రిపుల్ ఆర్ తర్వాత డైరెక్టర్ రాజమౌళి రూపొందించే నెక్స్ట్ ప్రాజెక్టుపై భారీ అంచనాలు ఉన్న సంగతి తెలిసిందే. ట్రిపుల్ ఆర్ సినిమాతో హాలీవుడ్ మేకర్స్ ప్రశంసలు అందుకున్న జక్కన్న ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో తన తర్వాతి సినిమా చేయనున్నాడు. వీరిద్దరి కాంబినేషన్లో రాబోయే పాన్ వరల్డ్ సినిమాపై నిత్యం ఏదో ఒక వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. ఈ చిత్రం కోసం మహేష్ కొన్ని రోజులుగా స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంటున్న సంగతి కూడా తెలిసిందే. అలాగే ఇప్పటికే మహేష్ లుక్ పూర్తిగా మారిపోయింది. లాంగ్ హెయిర్తో అచ్చం హాలీవుడ్ రేంజ్ హీరోగా కనిపిస్తున్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమాను త్వరలోనే పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింటా వైరల్ అవుతోంది. మహేష్ ప్రధాన పాత్రలో నటించనున్న ఈ SSMB 29 ప్రాజెక్టులో హీరోయిన్ ఎవరనేది ఇప్పటి వరకు తెలియరాలేదు. కానీ ఇప్పుడు ఓ బాలీవుడ్ బ్యూటీ పేరు ఫిల్మ్ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, ఇప్పుడిప్పుడు సౌత్ ఇండస్ట్రీలో సత్తా చాటేందుకు రెడీ అయిన ముద్దుగుమ్మ జాన్వీ కపూర్. బీ టౌన్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలుగుతున్న ఈ తార ఇప్పుడు దక్షిణాదిలో వరుస ఆఫర్స్ అందుకుంటుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ సరసన దేవరా చిత్రంలో నటిస్తుంది జాన్వీ. అలాగే mega power star Ram Charan Buchibabu కాంబోలో రాబోయే RC16 ప్రాజెక్టులోనూ కనిపించనుంది. ఇక ఇప్పుడు మహేష్ రాజమౌళి మూవీలోనూ నటించనుందని తెలుస్తోంది. దేవరా, RC16 సినిమాలతో పాటు ఇప్పుడు SSMB 16లోనూ ఈ బ్యూటీని సెలెక్ట్ చేయాలని భావిస్తున్నాడట రాజమౌళి. జాన్వీని తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారట జక్కన్న. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ ప్రకటన రాలేదు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో రాబోతున్న దేవరా చిత్రాన్ని దసరా కానుకగా రిలీజ్ చేయనున్నారు. పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాబోతున్న ఈ సినిమా తర్వాత తెలుగులో జాన్వీకి మరిన్ని అవకాశాలు వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది.